హలో హాయ్, ఇలా టమాటా వంకాయ కర్రీ ఇలా చేశారంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది విత్ బాయిల్ ఎగ్ కాంబినేషను. ఒకసారి చూసేయండి. ఇక్కడైతే ఫస్ట్ నేను పోపుకైతే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఒక సైడు బాయిల్ ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి. ఎగ్స్ మనకి ఎగ్స్ తొందరగా ఉడకాలి అని అంటే ఏంటంటే కొంచెం రాళ్ళుప్పు కానీ కల్లుప్పు కానీ వేయడం వల్ల మనకి ఎగ్ తొందరగా బాయిల్ అవుతాయి అన్నమాట. ఇక్కడ పోపు పెట్టేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసేసి ఒక త్రీ మిర్చి అయితే వేసాను. వేయంగానే చూడండి ఎట్లా చిటపటలాడి నూనె అయితే చింది పడుతుంది. తర్వాత అల్లం పేస్ట్ వేసేసాను. కొంచెం అల్లం పేస్ట్ వేసేసి ఆనియన్స్ కూడా వేసాను. ఫస్ట్ ఆనియన్స్ వేయకముందు అల్లం కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే బాగుంటుంది. ఇక్కడైతే వంకాయ పీసెస్ కూడా మనకి ముందుగానే మీకు మీరు ఎలా ఎంత సైజ్ కావాలి అంటే అంత సైజు కట్ చేసుకొని పెట్టేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి చాలా, మనకి మటన్ వీడియో కానీ అవన్నీ ఒకసారి చూడకపోతే చెక్అవుట్ చేసేయండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది కొంతమందికి షేర్ అవుతుంది. మనకి ఆనియన్స్ కొంచెం గోల్డ్ కలర్లో ఫ్రై అవుతాయి కదా, అప్పుడైతే మనకి వంకాయ పీసెస్ అనేది వేసి ఒక టూ త్రీ మినిట్స్ ఆయిల్లోనే వంకాయ పీసెస్ మనం ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ కూడా ఒక సిక్స్ టమాటో తీసుకున్నాను నేను, అవి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టాను. వంకాయలు ఏంటంటే మనం ఫస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేస్తే మనకి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది, బాగుంటుంది. ఆ వంకాయల్లోనే మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, అప్పుడు మనకి ఆ చేదు అనేది ఉండదన్నమాట. ఇంకా టమాటా కూడా వేసేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, మీరు కల్లుప్పు కానీ వేసుకోవచ్చు, లేకపోతే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలబెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి మనం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవడం వల్ల సిమ్లోనే చేసుకుంటే మనకి వాటర్ లేకోకుండా మనం మంచిగా అయితే చేసుకోవచ్చు కర్రీ. ఆ వాటర్ వస్తుంది కదా, వాటర్ వచ్చిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, అవైతే పొట్టు తీసేసుకొని మనం ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. అంటే కొంతమంది లాస్ట్లో వేసుకుంటారు ఎగ్స్, లాస్ట్లో కాదు, మనకి ఆ వంకాయ కొంచెం సగం ఉడికినప్పుడే మనం బాయిల్ ఎగ్ కూడా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అందులో ఉన్న గ్రేవీ ఉంటుంది కదా మనకి, అదంతా ఎగ్గుకి పై లేయర్ వైట్ ఉంటుంది కదా, దానికి మంచిగా పట్టేసి కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్లో వేసుకుంటే మనకి ఏం పట్టదు కదా కర్రీ, అంతేం అనిపించదు. ఇంక లాస్ట్లో వేసుకున్న ఒకటే, వేసుకోపోయినా ఒకటే, నార్మల్గా సైడ్కి పెట్టుకొని అయినా తినేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే ఆయిల్లో ఫ్రై చేస్తారు ఆ ఎగ్గుని, కొంచెం ఆయిల్ సాల్ట్ వేసి. అదేమవుతుందంటే మనకి గట్టిగా అయిపోతుంది ఆయిల్లో ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల. కానీ బా ఇప్పుడు ఎగ్ ఇట్లా కర్రీలో వేసుకోవడం వల్ల మనకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. మనకి స్మూత్గా నార్మల్ ఎగ్ ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుంది. ఇక్కడైతే టేస్ట్కి సరిపడా టూ స్పూన్స్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా వేసేసాను.
చాలా బాగా అయితే వస్తుంది కర్రీ అనేది. నాకైతే వంకాయ ఫేవరెట్, మీకైతే వంకాయ ఫేవరెటా కాదా కామెంట్ చేసేయండి. చూసారు కదా, మనకి వాటర్ ఏమీ లేకుండా ఆ ఉన్న వాటర్, టమాటాలో ఉన్న వాటరే మనకి సరిపోయింది కర్రీకి. ఇలా చేసుకున్నారంటే మీకు కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. తర్వాత మనం మనకి ముక్క పీసెస్ మొత్తం ఉడికాయి అన్న తర్వాత మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, చూస్తుంటేనే పొగలు కక్కుతూ నోరు ఊరుతుంది కదా. మనం వాటర్ వేసుకుంటే కర్రీ టేస్ట్ అంత బాగా రాదు. సో వాటర్ వేయకోకుండా మనం సిమ్లో పెట్టుకొని మగ్గ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఎగ్ కూడా మనకి చూసారా, పై లేయర్ అనేది మొత్తం పట్టేసింది కదా. అలా పట్టేస్తే ఎగ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి పిల్లలు కూడా కిడ్స్ ఏంటంటే పైన లోపలిది తినేస్తారు, కొంతమంది పైది తినేయరు. అంటే నార్మల్ ఎగ్ పెట్టేస్తే ఏమవుతుందంటే ఆ పైది టేస్ట్ ఉండదు, చప్పగా ఉంటుంది కదా. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, కర్రీలో ఉడకబెట్టి మనకి చాలా బాగా వస్తుంది, పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. ఇప్పుడైతే కర్రీ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. చూసేయండి ఎంత బాగుంది. రైస్ వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుంది. Subscribe my channel.